అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 నుండి 2026 శ్రీ విశ్వావసునామ సంవత్సరం 12 రాసుల వారికి రాశిఫలాలు. ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. తెలుగు రాశిఫలాలు 2025. నక్షత్రాలు, పాదాలు. ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. రాసులు, నక్షత్రాలు, పాదాలు, వాటి నామాక్షరాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27, రాసులు 12. సూర్యుడు రాశి చక్రాన్ని చుట్టి రావడానికి ఒక సంవత్సర కాలం పడుతుంది. నిజానికి ఇది భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే కాలం. అంటే సూర్యుడు ఒక సంవత్సర కాలంలో 12 రాసుల్ని దాటి మొదటికి వస్తాడన్నమాట. అంటే ఒక్కో నక్షత్ర రాశిలోనూ దాదాపు ఒక్కో నెల ఉంటాడు. ఇది సౌరమానం. మేషరాశి. అశ్వని నక్షత్రం 4 పాదాలు. చూ, చే, చో, లా. భరణి నక్షత్రం 4 పాదాలు. లి, లు, లే, లో. కృత్తికా నక్షత్రం 1వ పాదం. ఆ. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు. ఈ, ఊ, ఏ. రోహిణి నక్షత్రం 4 పాదాలు. ఓ, వా, వి, వు. మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. వే, వో. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు. క, కి. ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు. కు, ఖం, జ, చ. పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. కే, కో, హ. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 3, అవమానం 3.
కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం హి. పుష్యమి నక్షత్రం 4 పాదాలు హు హే హో దా. ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు డి do day do. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి. మఖ నక్షత్రం 4 పాదాలు మా మీ ము మే. పూర్వ ఫల్గుని నక్షత్రం 4 పాదాలు మో ట టి టు. ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదం టే. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. కన్యా రాశి. ఉత్తర ఫల్గుని నక్షత్రం 2, 3, 4 పాదాలు టో పా పి. హస్త నక్షత్రం 4 పాదాలు భూ షం నా ధ. చిత్త నక్షత్రం 1, 2 పాదాలు పే పో. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులారాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు ర రి. స్వాతి నక్షత్రం 4 పాదాలు రు రే రో త. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తి తు తే. ఆదాయం 11, వ్యయం 8, రాజపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం తో. అనురాధ నక్షత్రం 4 పాదాలు నా ని ను నే. జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు నో యా ఈ యు. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 4 పాదాలు ఏ యో బా బి. పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు బు ధ భా ధ. ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం బే. ఆదాయం 5, వ్యయం 3, రాజపూజ్యం 1, అవమానం 5.
మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, బో, జా, జీ. శ్రవణ నక్షత్రం 4 పాదాలు, జు, జే, జో, ఖ. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు, గ, గి. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, గు, గే. శతభిష నక్షత్రం 4 పాదాలు, గో, స, సి, సు. పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, సే, సో, the. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, the. ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, దు, శం, ఝ, ధ. రేవతి నక్షత్రం 4 పాదాలు, దే, దో, చ, చీ. ఆదాయం 5, వ్యయం 3, రాజపూజ్యం 3, అవమానం 1. 2025 సంవత్సరం రాశిఫలాలు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఓపెన్ చేసి మా వీడియోస్ని తిలకించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.